రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడికక్కడే ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. వివరాలు చూసుకున్నట్లయితే గుడివాడలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు ఢీకొని ముగ్గురు యువకులు మృతి చెందారు. మృతులు సోహెల్, సాయి, హర్షగా గుర్తించారు. గుడివాడ బస్టాండ్ సెంటర్లో బైక్పై వెళ్తుండగా యువకులను బస్సు ఢీకొట్టింది. విషయం తెలుసుకున్న పోలీసులు ముగ్గురు యువకుల మృతదేహాలను కూడా పోస్టుమార్టానికి తరలించారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ముగ్గురు యువకులు ముబారక్ సెంటర్ కాకర్ల వీధికి చెందిన స్నేహితులు సరదాగా బైక్పై వెళ్తుండగా ఆర్టీసీ బస్సు వెనుక నుంచి ఢీకొట్టడంతో మృతి చెందారని చెప్తున్నారు. ఆర్టీసీ బస్సు అతి వేగమే కారణమని స్థానికులైతే చెబుతున్నారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో యువకుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఆపడం ఎవరితరం కావటం లేదు. ఎంతో ఉత్సాహంగా కనిపించే యువకులు ఇక లేరని తెలిసి అటు స్థానికులు సైతం కంటతడి పెట్టారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని కోరారు. ప్రమాదానికి కారణమైన నిందితుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సో ఈ ఘటన అయితే కనుక గుడివాడ సెంటర్లో అయితే జరిగింది. ఆర్టీసీ బస్సు ఢీకొన్న ఈ ఘటనలో అయితే కనుక ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు.